వినడానికి, అపవిత్ర మాటలు వినటానికి, అబాసుల దగ్గర కూర్చొని దుష్టాల చొప్పున నడుస్తూ పాపుల దగ్గరికి వెళ్ళిపోతూ ఇవన్నీ కొనసాగిస్తూ ఉండి వీటికి నువ్వు దూరంగా ఉండకుండా నేను దేవుని దగ్గరగా ఉంటానంటే ఎలా అవుతుంది? షుగర్ వచ్చినాడు షుగర్ దగ్గరకు దూరంగా ఉండాలి, అవునా కదా? షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు ఆ స్వీట్స్కి కొంచెం దూరంగా ఉండాలి. స్వీట్స్కి నేను దూరంగా ఉండలేను, నాకు షుగర్ వ్యాధి తగ్గాలంటే తగ్గిద్దా? నేను తింటాను, షుగర్ ఇంకా పెరుగుతూ ఉంటుంది. అలాగే దైవభక్తి విషయంలో, దేవుని దగ్గర దేవునికి దగ్గర అయ్యే విషయంలో వేటికి దేవుడు దూరంగా ఉండమన్నాడో వాటికి నువ్వు దూరంగా ఉండాలి. వాటికేమో నువ్వు దగ్గరగా ఉంటూ, వాటికే దగ్గరగా ఉంటూ నేను దేవుడి దగ్గరగా ఉండాలంటే అవ్వయ్యే పని కానే. ఎందుకంటే అపవిత్రమైన వట్టి మాటలకు నీవు దూరంగా ఉండు, విముఖుడవై ఉండు. అట్టి వాటి వలన అనేక మంది భక్తిహీనులైపోతున్నారు, భక్తిహీనులైపోతున్నారు. ముసలి ముచ్చట్లకు నీవు దూరంగా నీవు ఉండు. దైవభక్తి విషయంలో నీకు నీవు సాధకము చేసుకో. కాబట్టి.